సంపూర్ణమైనటువంటి కమ్యూనిస్టుగా, ఒక సంపూర్ణమైనటువంటి మానవుడుగా అందరూ గౌరవించినటువంటి అత్యున్నతమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ సుందరయ్య గారు. నేను ఒక్కటి చెప్తా, ఇతర విషయాల్ని వివరిస్తాను, కానీ సుందరయ్య గారు ఎంత గొప్ప వ్యక్తి అనంటే, సమాజంలో నేను సేవ చేస్తున్నాను, ఒకవేళ నాకు పిల్లలు గనక కలిగితే నా టైం కుటుంబానికి ఇవ్వాల్సి వస్తుంది, కాబట్టి కుటుంబానికి టైం ఇచ్చేదానికన్నా సమాజానికే సేవ చేయాలని, సమాజమే తన కుటుంబం అని మన కోసం పిల్లలు కనకుండా ఉన్నటువంటి అత్యంత త్యాగదనుడు మన కామ్రేడ్ సుందరయ్య గారు. ఇంతకంటే ఏం కావాలి సుందరయ్య గారి గొప్పతనం గురించి, వ్యక్తిగత జీవితం గురించి? ఆయన ఇక్కడ చాలా మంది పేదలకు తెలియదు. సుందరయ్య గారు పుట్టింది రెడ్డి కులం, రెడ్డి. ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన అసలు పేరు సుందర రామిరెడ్డి. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రెడ్డి అంటే ఒక కులాన్ని, ఆధిపత్యాన్ని సూచిస్తుంది కాబట్టి రెడ్డి అన్న పేరును తొలగించుకొని సుందరయ్యగా పేరు మార్చుకున్నాడు. చాలా మంది ఆయన అడిగారంట, ఏమనంటే, మీరు రెడ్డి కులంలో పుట్టారుగా సుందరయ్య గారు, ఎప్పుడు దళితుల గురించి మాట్లాడతారు, గిరిజనుల గురించి మాట్లాడతారు, పేదోళ్ళ గురించి మాట్లాడతారు, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు కదా అని అడిగితే సుందరయ్య గారు చెప్పారంట, కరెక్టే, నేను పుట్టింది ఆధిపత్యమైనటువంటి రెడ్డి కులంలో పుట్టాను, ఇప్పుడు దళితుల కోసం పేదల కోసం పనిచేస్తున్నాను, కానీ పుట్టకు కూడా నా చేతిలో ఉన్నట్లయితే ఏ ఏ తల్లి గర్భం నుంచి నేను పుట్టాలో నిర్ణయించుకునేటటువంటి ముందే నాకు ఉన్నట్లయితే నేను ఖచ్చితంగా దళిత స్త్రీ గర్భం నుంచి పుట్టుండేవాడిని అని చెప్పాడంట కామ్రేడ్ సుందరయ్య గారు. అంత గొప్ప వ్యక్తిత్వం, అంత గొప్ప నిజాయితీ, అంత గొప్ప త్యాగం ఉన్నటువంటి వ్యక్తి కామ్రేడ్ సుందరయ్య గారు. అందుకే సుందరయ్య గారి మీద ఆయన చనిపోయినప్పుడు ఆరుద్ర గారు, అలాగే మన స్వరాజ్యం గారు, అనేక మంది ఎంత గొప్పగా సుందరయ్య గారు నీలాంటి వాళ్ళు ఎవరున్నారు, నీలాంటి త్యాగదనులు ఎవరున్నారు అని సుందరయ్య గారి గురించి చెప్పినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఈ విషయాలతో నేను ఎందుకు మొదలు పెడుతున్నానంటే, కమ్యూనిస్టులకి నిజాయితీ ఉండాలి, కమ్యూనిస్టులకి అంకితభావం ఉండాలి, కమ్యూనిస్టులకి ప్రజాసేవ ఉండాలి, కమ్యూనిస్టు ఎక్కడ కష్టం వస్తే అక్కడల్లా కమ్యూనిస్టు వాలాలి. సుందరయ్య గారు ముందు కమ్యూనిస్టుగా రాజకీయాలు ప్రారంభించలేదు, కాంగ్రెస్లో ఉండి సోషలిస్ట్ కాంగ్రెస్గా మారి సుందరయ్య గారు తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించాడు. ఈ సోషలిస్ట్ కాంగ్రెస్తో ఉపయోగం లేదని కమ్యూనిస్టుగా మారాడు. ఆయన్ని మనోడు చెప్పాడు బా బాలరాజు, ఆయన కమ్యూనిస్టుగా ఆయన మార్చింది అమీర్ హైదర్ ఖాన్. అమీర్ హైదర్ ఖాన్ గారికి ఉన్న పేరేమిటనంటే, పొరపాటున గనక ఎవరన్నా కోపం వచ్చి అమీర్ ఖాన్ని చంపాలని నీళ్ళల్లో పడేస్తే నేలలో ఉన్న చేపలను కూడా రాజకీయాలకు తయారు చేయనటువంటి గొప్ప వ్యక్తి అమీర్ హైదర్ ఖాను. అంటే మన సుందరయ్య గారిని అమీర్ హైదర్ ఖాన్ పట్టుకొని ఆయనతో మాట్లాడి ఆయన కమ్యూనిస్టుగా మారిస్తే సుందరయ్య గారు చేసిన పని ఏంటి? భారతదేశంలో అత్యంత మేధావిగా, అత్యంత సిద్ధాంతవేత్తగా గుర్తింపు పొందిన సుందరయ్య గారితో పాటు ఇంకా ఒక గొప్ప వ్యక్తి, మొదటిసారి కమ్యూనిస్టు పార్టీకి ముఖ్యమంత్రిగా కేరళలో చేసిన ఈఎంఎస్ నంబూద్రిపాద్ గారు ఉన్నారు. ఆయన చాలా గొప్ప వ్యక్తి. చాలా కొన్ని విషయాల్లో సైద్ధాంతికంగా చూస్తే సుందరయ్య గారి కంటే కూడా ఎక్కువ పట్టున్నటువంటి వ్యక్తి, మొదటి ముఖ్యమంత్రి. ఆ ఈఎంఎస్ నంబూద్రిపాద్ని కమ్యూనిస్టుగా తయారు చేసింది ఎవరంటే మన సుందరయ్య గారు. అత్యంత సనాతనమైనటువంటి బ్రాహ్మణ కుటుంబం. ఒకసారి అంటే సుందరయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాడంట. అంతకుముందే కొంత పరిచయం ఆయన కమ్యూనిస్టుగా మార్చడానికి. ఒకరోజు ఉదయమే వెళ్ళేటప్పటికల్లా ఉదయం వెళ్తే వాళ్ళంతా పడుకొని ఉన్నారంట. పడుకున్నటువంటి వాళ్ళ నిద్ర ఎందుకు లేపాలని నిద్ర లేపకుండా బయటే పడుకున్నాడంట. తెల్లవారుజామున బయట పడుకుంటూ వాళ్ళు లేచి చూసేటప్పటికల్లా, తెల్లవారేటప్పటికల్లా సుందరయ్య గారు బయట పడుకొని ఉన్నాడు. ఏంటి సుందరయ్య గారు మీరు లేపొచ్చు కదా మమ్మల్ని అని అంటే, ఎందుకమ్మా నిద్ర భంగం చేయాలి, మీరు పని చేసుకొని పడుకొని ఉండుంటారు, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అంటే, ఒకళ్ళని ఇబ్బంది పెట్టకుండా తన తనే ఇబ్బంది పడేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి కామ్రేడ్ సుందరయ్య గారు. ఎంతన్నా చెప్పొచ్చు, ఎన్ని విషయాలన్నా చెప్పొచ్చు, వ్యక్తిగత జీవితంలో సుందరయ్య గారితో పోటీ పడగలిగినటువంటి వాళ్ళు అతి కొద్ది మందే ఉంటారు. మీకు అందరికీ తెలుసు, ఆయన వందల ఎకరాలకు భూస్వామి, వందల ఎకరాలకు భూస్వామి. ఆ రోజు తన భూ పిల్లల్ని కనకుండా ఉండటమే కాకుండా తన భూమినంతా దళితులకి పేదలకి పంచి చివరికి చనిపోయే రోజుకి సొంతం అంటూ ఒక్క సెంటు భూమి లేకుండా మొత్తం భూమిని పంచినటువంటి అత్యంత గొప్ప వ్యక్తి మన కామ్రేడ్ సుందరయ్య గారు. పేదల కోసం తన భూమినంతా ఇచ్చేశాడు, మొత్తం పనిచేశాడు. అంతేకాదు, సుందరయ్య గారు బాలరాజు చెప్పాడు, వ్యవసాయ కార్మిక సంఘాన్ని ముందు పెట్టాడు. వ్యవసాయ కార్మిక సంఘాన్ని ముందు పెట్టడమే కాకుండా అప్పుడంటే ఆయన చిన్నతనంలో ఒకటి రెండు ఘటనలు ఆయన ఎదుర్కొన్నాడు. ఏమిటనంటే బాగా కరువు వచ్చిందంట. కరువు వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి కూలీలు, అప్పుడు కూలీలు అంటే దళితులే, దళితులందరూ వ్యవసాయ కార్మికులు, ముప్పై రెండు ముప్పై ఐదు సంగతులు నేను చెప్పేది. సుందరయ్య గారి ఇంటికి వచ్చి అడిగారంటే ఏమనంటే, మాకు కరువు వచ్చింది కదండి, కొన్ని గింజలుంటే మాకు ఇవ్వండి, మళ్ళీ పంట వచ్చినప్పుడు మీకు తీర్చుకుంటాం అని అన్నారంట. అప్పుడు వాళ్ళ నాన్న చెప్పాడంట కూలీలకి, మా దగ్గర గింజలు ఏడున్నాయి, అన్ని అమ్మేసాం కదా అని అన్నాడంట. అప్పుడు సుందరయ్య గారు వాళ్ళ నాన్న అడిగాడంట, నానా నాన్న మన ఇంట్లో చాలా బస్తాలు వెనకున్నాయి కదా, పేదోళ్ళు వచ్చి అడిగితే గింజలు ఇవ్వని చెప్పేవి ఏంటంటే నీకు అర్థం కాదని చెప్పాడంట వాళ్ళ నాన్న. నీకు అర్థం కాదులే చిన్నోడు కదా అని చెప్పాడంట. తర్వాత ఈ కూలీలందరూ ఇప్పుడు వాళ్ళకి తెలియదు, పెద్ద ముసలోళ్ళకి తెలుసు. ఇప్పుడు కాటాలు వచ్చినాయి కదా, ఇంతకుముందు కుండలు కుంచాలని మనం ఒడ్లు కోసినా జొన్నలు చేసినా కొలతలు తీసుకునే వాళ్ళం కదా. మనం పది కుంచాలు ఇస్తే మనకు ఒక కుంచం ఇవ్వటం గుర్తుందా మీకు పూర్వకాలం రోజుల్లో? వాళ్ళ ఇంట్లోనంట కూలీల దగ్గర నుంచి తీసుకునేటప్పుడు ఒక కుంచంతో తీసుకున్నారంట.
కూలీలకు ఇచ్చేటప్పుడు ఇంకొక దాంతో ఇచ్చేదంట. అంటే తీసుకునేటప్పుడు పెద్ద సైజు ఉంటుందంట, ఇచ్చేటప్పుడు చిన్న సైజు ఉంటుందంట. వాళ్ళ అమ్మని అడిగాడంట, అమ్మ అమ్మ తీసుకునేటప్పుడు పెద్ద దాంతో తీసుకుంటున్నారు, ఇచ్చేటప్పుడు చిన్నదాంతో ఇస్తున్నారంటే వాళ్ళ అమ్మ చెప్పిందంట, నీకు అర్థం కాదు నువ్వు చిన్నోడు అని చెప్పిందంట. ఏంటి నాన్న అడిగితే చిన్నోడు అంటాడు, అమ్మ అడిగితే చిన్నదంట చిన్నోడు అంటాడు అని పొద్దున్నే బయలుదేరి పొలానికి పోయాడంట. పొలం అంతా చూశాడంట. నాట్లేస్తుంది దళితులు పేదోళ్ళు, అలాగనే కలుపు తీస్తుంది పేదోళ్ళు దళితులు, కోత కోస్తుంది పేదోళ్ళు దళితులు, కొడుతుంది పేదోళ్ళు దళితులు, బండి మీద అప్పుడు ట్రాక్టర్ రాదు, ఎడ్ల బండి మీద వెళ్తుంది పేదోళ్ళు దళితులు. కానీ ఆ ఎండ బండి వాళ్ళ ఇంటికి పోవట్లేదు, మా ఇంటికి వస్తా ఉంది. అంటే పని చేసేది కూలోడు, పని చేసేది పేదోడు, కానీ అనుభవిస్తుంది మేము కాబట్టి ఈ భూములు ఈ సంపద అంతా పేదవాడికే చెందాలని పంతొమ్మిది వందల ముప్పై రెండులో మన కోసం వ్యవసాయ కార్మిక సంఘాన్ని పెట్టి ఇంటి నుంచే పోరాటం చేసినటువంటి వ్యక్తి మన కామ్రేడ్ సుందరయ్య గారు. అంత గొప్ప తనం అతనికి ఉంది. ఇంకా చాలా చెప్పొచ్చు. కొట్లల్లో సరుకులు రేట్లు ఎక్కువ అమ్ముతున్నారు.